ఎక్కడ రైట్స్ ఎక్కడ ఉన్నాయి?
ఆమె మాకు
ఆమె మంచిగుంది, నీ దాంట్లో చర్చిలో పోయి చేసుకో. చర్చిలో పోయి నేను గణేషుని పూజ చేస్తా, చేయనా? బయటికి రామా నువ్వు, బయట బయటకు వచ్చి మాట్లాడు. నువ్వు బయటికి రా, బయటికి రామా, బయటికి రా.
కాదు బ్రదర్, సరే
మీరు బయటికి రారు ఫస్ట్, బయటికి రారు, బయటకు వచ్చి మాట్లాడు. మజాక్ చేస్తున్నారు ఏంది? ఇంత ముందుకే ఒకసారి చెప్పినాం, చెప్పినప్పుడు చక్కగా వెళ్ళిపోవాలి.
సరే సరే
ఆ వీడియో కన్వర్ట్ అయ్యానికి మీరు ఎవరు?
మేము చెయ్యట్లేదు.
చర్చిలో పోయి చేసుకోరు, ఇక్కడ ఏదు
మరి ఆమె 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 ఏ క్యాస్ట్ ఆమె ఆమె ఏ క్యాస్ట్ ఆమె?
ఇక్కడ ఉండి ప్రార్థన చేసి పక్కన డిస్టర్బెన్స్ చేసి అవసరమా మీకేమన్నా?
ఓకే చేయమన్నాం కదా.
ఓకే కాదమ్మా, మీరు బయటకు వెళ్ళండి ఫస్ట్. ఈ వాడకాడ నుంచి వెళ్ళండి. మీరు చాయ్ తర్వాత పోరు, పోయారా మీ చర్చ దాపో పోయి. ఇక్కడ ఉండి వాడకట్టు ఉండి చర్చిలో ఉండి ప్రార్థన చేసి దేవుని ఫోటోలు తీసేసి గుడి కొట్టి మీకు చేయమని చెప్పిండా మీ పాస్టర్? మీ పాస్టర్ చెప్పిండా?
లేదండి,
పాస్టర్ చెప్పిండా చెప్పు మళ్ళా. మీ పాస్టర్ చెప్పిండా గుడి గులగొట్టమని?
సరే మేము వెళ్తాం.
దేవుని ఫోటోలు తీసి బయట ఏమని మీ పాస్టర్ చెప్పిండా?
ఎందుకు వేయలేదమ్మా?
మీరు బయటికి రానమ్మా, మీరు బయటికి రా, ఇంట్లో బయట రండి, చాయ్ తర్వాత బయటికి రా, వెళ్ళండి, బయటికి వెళ్ళండి. మీరు ఇంట్లో ఎల్లమ్మ గుడి ఉంటే ఎల్లమ్మ గుడి కూడా కొడతారు, ఎల్లమ్మ ఫోటోలు ఉంటే పారేస్తారు. అంటే మీరు ఇదేనా నేర్పేయడానికి వచ్చింది? మీరు మీరు అదేనా మీది మీ సంస్కృతి ఇదేనా?
అన్నయ్య చేయట్లేదు అన్నయ్య.
ప్రార్థన ఎందుకు చేస్తారు వచ్చి మీరు ఎందుకు చేస్తారు?
అవునా?
మీకు అవసరమా? మీరు బయటికి రారు ఫస్ట్, బయటికి రారు, మీరు బయటికి వెళ్ళండి ఫస్ట్, బయటికి రారు.
ఎవరు చెప్పారు మీకు పార్టీ చేస్తున్నారని?
ఆమె ఆమె మైండ్ మొత్తం డైవర్ట్ అయిపోయింది.
బయట మీకు అవసరమా? మీ చర్చిలు వచ్చి మేము పూజ చేస్తే మీరు ఊరుకుంటారా?
సరే మేము వెళ్ళిపోతున్నాము.
ఇంట్లో ఇక్కడ వినామా వెళ్ళిపోతాం. ఎందుకు వచ్చిర్రు? ఎందుకు వచ్చిర్రు?
ఆమె
వెళ్ళిపోవాలి ఇక్కడ, ఇక్కడ వెళ్ళిపోవాలి ఫస్ట్.
ఏడా మీది? మీ ప్రాపర్ ఏడా? మీ ప్రాపర్ ఏడా?
ఎక్కడ నుంచి వచ్చి పూజ చేసుకుంటా చేసుకోపోని మాట్లాడుతున్నావు ఈమె. ఓమా నీ చర్చ పోయానా? గణేశుని పూజ చేయనా? మళ్ళీ ఇంకోసారి వాడకడా నుంచి ఆడవాళ్ళతో పొట్టు పొట్టు పట్టిస్తా. పిల్లలే పోరి. అమ్మ హుషారు చేస్తారు, ఎక్కడ ఉండాలి మీరు? పోతి బండి రా బండి. నువ్వు పోతే చర్చ వేయించుకో మీ పూజలు. ఏమో ఏమో ఎక్కువ మాట్లాడుతుంది ఎంత.